అందరికీ hi, welcome to ASRK creations. ఈరోజు మన వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటో నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని చూద్దాం. నేనైతే మా ఇంట్లో 5 కిలోల టమోటాలతో నిల్వ పచ్చడిని తయారు చేస్తున్నానండి. ఈ వీడియోలో చూపించిన కలర్లో టమోటాలు ఉంటే పచ్చడి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ 5 కిలోల టమోటాలని పసుపు సాల్టు వేసిన వాటర్తో శుభ్రపరచుకోవాలండి. ఈ కడిగిన టమోటాలని కాటన్ క్లాత్తో తేమ అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ తడి లేకుండా ఫ్యాన్ గాలికి 1 అవర్ పాటు ఆరనివ్వాలి. ఇలా బాగా ఆరిన టమోటాలని ఒక్కో టమోటా 8 ముక్కలుగా తొడిమను తుంచేసి కట్ చేసుకోవాలండి. ఇలా అన్ని టమోటాలు కట్ చేశాక ఒక డబ్బాలో తీసుకుని ఇందులో 5 కేజీల టమోటాలకు 1 కిలో క్రిస్టల్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ మాత్రం ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా వేయాలండి. ఈ ముక్కలన్నిటికీ సాల్ట్ అప్లై అయ్యేలా ఇలా కలుపుకోవాలి. ఇలాంటి నిల్వ పచ్చళ్ళు చేసేటప్పుడు సాల్ట్ అనేది సరైన క్వాంటిటీలో వేసుకుంటేనే పచ్చడి ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు డబ్బా మూతను క్లోజ్ చేసి 3 రోజుల పాటు ఈ ముక్కల్ని అలానే ఊరనివ్వాలండి. మధ్య మధ్యలో ఈ ముక్కల్ని కలుపుతూ ఉండాలి. 3 రోజుల తర్వాత మూతను తీసి చూస్తే ముక్కలన్నీ బాగా ఊరి ఉంటాయండి. ఇలా ఊరిన ముక్కల్లో ఉన్న వాటర్ని అంతా గట్టిగా పిండి ఈ ముక్కలన్నింటినీ ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఈ రసాన్ని మూతపెట్టి పక్కన ఉంచేయండి. ఈ టమోటా ముక్కలు బయట ఎండలో 3 రోజుల పాటు ఎండబెట్టాలండి. 3 రోజులు ఎండిన తర్వాత ముక్కలైతే ఎలా ఉన్నాయండి. ఇప్పుడు ముక్కల ప్రాసెస్ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు మిగిలిన వాటర్ ఉంది కదా, టమాటా వాటరు, అందులో పెక్కులు పీచులు ఏమీ లేకుండా శుభ్రపరిచిన చింతపండు 1 కిలో చింతపండుని తీసుకొని ఇవన్నీ మిక్సీ పట్టడానికి 4 గంటల ముందుగానే ఈ వాటర్లో ఆ చింతపండుని నానబెట్టేయాలండి. చింతపండు ఎంత బాగా నానితే పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎండిన టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో తీసుకొని బరకగా మిక్సీ పట్టేయాలండి టమాటా ముక్కలన్నింటినీ కూడా. చూడండి, ఇలా మన వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టేయాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కాస్త ఈ బరకగా మిక్సీ పట్టిన టమాటోని ఇంకా చిల్లీ పౌడర్ని యాడ్ చేసి ఇవన్నీ మొత్తం మెత్తగా అయ్యేంత వరకు ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా 5 కిలోల టమోటాలతో ఇంట్లో నిల్వ పచ్చడి చేసేటప్పుడు వాటికి కిలో చింతపండు, కిలో కారపొడి, కిలో గల్లుప్పు కొలతలు అయితే కరెక్ట్గా వేసుకుంటేనే నిల్వ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. ఇలా ఇవన్నీ మిక్సీ పట్టేటప్పుడే లాస్ట్లో 2 స్పూన్లు వేయించిన మెంతి పొడిని యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే ఈ టమాటో నిల్వ పచ్చడి మంచి అరోమాతో టేస్టీగా ఉంటుందండి.
ఇంతేనండి టమోటో నిల్వ పచ్చడి తయారీ విధానం. ఇప్పుడు నేనైతే ఇలా రెడీ అయిన టమోటో పికిల్ని ఒక డబ్బాలో స్టోర్ చేసేస్తానండి. ఈ పచ్చడి మొత్తాన్ని ఒకేసారి పోపు వేయడం వలన ఆయిల్ జిడ్డు పట్టి పచ్చడి అంతా జిడ్డు వాసన వస్తుందండి. సో నేనైతే ఎప్పుడు టమాటో పచ్చడి అవసరం అనిపిస్తే అప్పుడే కాస్త డబ్బాలోంచి ఈ పచ్చడిని తీసుకొని ఇన్స్టెంట్గా పోపు వేస్తూ ఉంటానండి. ఇలా చేయడం వల్ల ఎప్పటికప్పుడు పచ్చడిని ఫ్రెష్గా తినే ఫీల్ కూడా మనకు ఉంటుంది. పచ్చళ్ళు ఎప్పుడు కూడా వేరుశనగ నూనెతో పోపు వేసుకుంటేనే టేస్టీగా ఉంటాయండి. మనం ఇంట్లో నార్మల్గా అన్ని పచ్చళ్ళకి ఎలా పోపు వేస్తామో అలానే పోపు వేసుకుంటే మన టమోటా నిల్వ పచ్చడి తినడానికి రెడీ. ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. మీరు లైక్ చేయడం వలన నా ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. Thank you for watching. Thank you for all.